అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి శుభాకాంక్షలు. బలరామ మరి లో ఎందరో యోగులు జన్మించి చూడండి, కృష్ణుడు కూడా మనకి శ్రావణ మాసంలో కృష్ణునితో కృష్ణునితో పాటు హయగ్రీవుడు, రాఘవేంద్రులు, ఇంకా చాలామంది బలరాములు. అంటే ఈ మాసం అంత గొప్పది, ఎందరో యోగులు జన్మించిన నెల కాబట్టి మరి కృష్ణుని కంటే రెండు రోజుల ముందు బలరాముని జయంతి వస్తుంది. మరి మనం బలరాముడు శ్రీకృష్ణ శ్రీకృష్ణునిగా అవతారం ఎత్తే ముందు బలరాముడు రాముని జన్మలో నీకు తమ్మునిగా వచ్చిన లక్ష్మణునిగా, కానీ ఈ జన్మలో నేను అన్నగా రావాలనుకుంటున్నా, నీకంటే ముందు పుట్టాలనుకుంటున్నా అంటాడు. ఎందుకంటే శ్రీరాముడు అన్న ఎట్లా చెప్తే అట్లా లక్ష్మణుడు వినాలి కాబట్టి ఆ జన్మలో నువ్వేం చెప్తే నేను అదే వినాల్సి వచ్చింది. మరి ఈ జన్మలో నేను తమ్ముడుగా కాకుండా నీతో పాటు నీకంటే ముందు నీకు అన్నగా రావాలనుకుంటున్నానని చెప్పి శ్రీకృష్ణుని జన్మలో మరి శ్రీ ఆదిశేషుడు బలరామునిగా జన్మ తీసుకుంటాడు. మరి అతను అన్ని ఆదేశాలను ప ఆదేశాలను తప్పకుండా పాటించాలని చెప్పి ముందే వాగ్దానం తీసుకొని ఇద్దరు భూమి మీదకి వస్తారు. ఆ వాగ్దానం తీసుకో ఇచ్చిన తర్వాత పాటిస్తూ అర్థమయ్యే రీతిలో ఆదిశేషునికి మరి కృష్ణుని అవతారంలో చెప్తూ ఉంటాడు. మరి మనకి అక్కడనేమో లక్ష్మణుడిగా వచ్చిండు, ఇక్కడనేమో ఆదిశేషుడు బలరామకృష్ణులుగా రావడం జరిగింది. మరి ఇది చాలా బలవంతుడు. మరి ఆదిశేషు అంటే పాతాళానికి, పాతాళ లోకానికి అంటే అధమ లోకానికి అధిపతి, మరి వాసుకి గురువు. చూడండి ఇక్కడ మనకి ఆదిశేషుడు అన్ని నాగుల కంటే నాగులకి గొప్ప రాజు కాబట్టి ఆదిశేషుడు ఆదిశేషుణ్ణి చాలామంది అంటే మనకు అడవి ప్రాంతాలలో ఉండే ఎక్కువ మంది ఆదిశేషుని పూజిస్తూ తన దైవంగా భావిస్తూ ఉండేవాళ్ళు పూర్వం. అంటే ఆదిశేషుడు వాళ్ళకి ఈ నాగుల జాతికి రాజు కాబట్టి వాసుకి కూడా తన మాట తప్పకుండా వినాల్సిన పరిస్థితి. మనం నాగుల చవితి పంచమి రోజు, నాగుల పంచమి రోజు ఆదిశేషుని గురించి, వాసుకి గురించి కూడా, మిగతా నాగుల గురించి కూడా మనం చక్కగా తెలుసుకోవడం జరిగింది. మరి వీళ్ళిద్దరిని, వాసుకినేమో శివుడు, ఆదిశేషుని ఆదిశేషుణ్ణి నారాయణుడు ఇద్దరు ఆ యజ్ఞంలో జయమేజయుడు చేసిన యజ్ఞంలో పడి మరణించకుండా వేడుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరిని కాపాడడం జరిగింది. కాబట్టి వాసుకేమో శివుని మెడలో ఉంటుంది. తర్వాత అంటే దాని వాసుకిని రక్షించడానికని శివుని మెడలో ధరించిన తర్వాత ఇంకా అది యజ్ఞంలోకి వెళ్ళదు కాబట్టి అలా వేడుకున్నప్పుడు రక్షించడం జరిగింది. అలాగే ఆదిశేషు పాన్పుగా తనని పొందినప్పుడు ఇతను కూడా యజ్ఞంలో పడి చనిపోడు కాబట్టి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని వేడుకున్నప్పుడు, తపస్సులో వేడుకున్నప్పుడు వీళ్ళిద్దరిని రక్షించిన వాళ్ళు శివుడు ఒకరిని, మరి నారాయణుడు ఒకరిని రక్షించిండు కాబట్టి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి వాసుకేమో శివునికి, ఆదిశేషేమో మరి నారాయణునికి చక్కగా పాన్పుగా ఉండడం జరిగింది. మరి పాతాళ లోకానికి, పాతాళ లోకం మొత్తం మనకి ఇక్కడ నాగుల జాతి ఉంటుంది. మరి మనము ఎగ్జాంపుల్ మనకు వినాయకునికి కానీ భీమునికి కానీ ఎక్కువ శక్తులను ఇచ్చింది కూడా నాగలోకమే. భీముణ్ణి ఒకసారి మనం నీటిలో వాళ్ళని చంపేయడానికి వేసినప్పుడు అక్కడ నాగలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ నాగులే అతనికి చాలా శక్తులు ఇస్తారు. అంటే పాతాళ లోకంలో నాగలోకం ఉంది. అక్కడ మళ్ళీ మనకి మేఘనాథుని అత్తగారి ఇల్లు పాతాళ లోకం. మేఘనాథుడు అంటే రావణాసురుని కొడుకు మేఘనాథుడు, వాసుకి తన మామ. ఇలా మనకి వాసు మనకి ఇక్కడ ఈరోజు మనం కృష్ణాష్టమి గురించి కాస్త తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఏ కాస్త టైం ఉందో ఉన్న కాడికి తెలుసుకుందాం. మరి శ్రీకృష్ణ అష్టమి అంటే శ్రీ అంటే పవిత్రమైన, కృష్ణ అంటే నలుపు, నల్లని వాడు, తర్వాత జ్ఞానము, తృష్ణ అంటే అజ్ఞానము. ఇప్పుడు బుద్ధుడు ప్రతి మనిషికి దుఃఖం ఎందుకుంది అని చెప్పి అసలు మనిషికి ఈ ముసలితనం ఎందుకు వస్తుంది, ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి, ఇదంతా ఎందుకుంది మనిషికి దుఃఖం అని తెలుసుకోవడానికి ఎన్నో హిమాలయాలు తిరుగుతూ ఉంటాడు. తర్వాత అలసిపోయిన తర్వాత ఎన్ని హిమాలయాలు తిరిగినా, ఎందరు గురువుల దగ్గరికి వెళ్ళినా సమాధానం దొరకక అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు తన శ్వాసలో నుంచే సమాధానం దొరికింది. కాబట్టి మరి బుద్ధుడు మనిషికి ఏమీ లేకుండా దుఃఖం వస్తుంది అని చెప్పి తెలుసుకున్నాడు. ఏమి లేకున్నప్పుడు అంటే తృష్ణ. అంటే తృష్ణ అంటే ఏంటిది? అవిద్య. తృష్ణ వల్ల దుఃఖము. తృష్ణ వల్ల దుఃఖము అంటే అవిద్య, అంటే అజ్ఞానము. అంటే నేను వేరు, శరీరం వేరు, దేవుడు వేరు, ఇదంతా శాశ్వతము, ఇదంతా అజ్ఞానం అన్నట్టు. అంటే ఈ భూలోకంలో ఉన్న ప్రతిదీ నాది, నాకే ఎప్పటికీ ఉంటుంది, ఈ శరీరం శాశ్వతం, మరి దేవుడు వేరు, నేను వేరు, ఇదంతా కూడా మనం అజ్ఞానం అన్నట్టు. ఈ అజ్ఞానంలో జీవిస్తున్నప్పుడు మనకి అంతా ఒకటే అని తెలుసుకునేంతవరకు దేవుడు వేరు, నేను వేరు కాదు, ఇదంతా శాశ్వతం కాదు, నా ఆత్మ నే నా ప్రాణమే శాశ్వతము అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అదే కృష్ణ, అదే జ్ఞానం. కాబట్టి మనకి ఈ ఈ యొక్క రహస్యాన్ని కనిపెట్టింది బుద్ధుడు. అందుకే తృష్ణ వల్ల మనిషికి తు అంటే తా తు, తృష్ణ వల్ల మనిషికి దుఃఖం అంటే అవిద్య వల్ల. అందుకని కృష్ణ శ్రీకృష్ణ అష్టమి అంటే ఇక్కడ మనకి ఆయన ప్రత్యేకంగా అష్టమి నాడు జన్మించడానికి కారణం ఇక్కడ మనకి పరమాత్మ ఏం తెలియజేయడానికి మరి అష్టమి నాడు పుట్టిండు అంటే మనకి ఆల్రెడీ మనం ఇంతకుముందు క్లాస్లో తెలుసుకున్నాము. అంటే అష్టమి అనేది చెడు అనేది లేదు. అమావాస్య కానీ పౌర్ణమి కానీ అష్టమి కానీ ఇటువంటి ఏవి కూడా చెడు అనేది లేదు, నీ భావాన్ని బట్టి ఉంటుంది. మరి అష్టమి నాడు పుట్టినవాడు, జైల్లో పుట్టినవాడు దేవుడు ఎలా అయ్యాడు, జగత్కు గురువు ఎలా అయ్యాడు అంటే అలాంటి రోజు పుట్టినవాడు కూడా జగద్గురువు కాగలడు, దేవుడు కాగలడు అని చెప్పి నిరూపించడానికి ఆ రోజు ఆయన జన్మించి మన మానవ జాతిని కళ్ళు తెరిపించడానికి, వారి భావాలని ఉన్నతంగా సరిదిద్దడానికి మరి శ్రీకృష్ణ అష్టమి రోజు అంటే అష్టమి నాడు శ్రీకృష్ణుడు మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు గంటలకి చూడండి. మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా ఆయన ఎంత గొప్పవాడు అంటే చెప్పుకున్నంత ఈజీ కాదండి ఆయన గొప్పతనం. ఎందుకంటే కర్నూల్లో పిరమిడ్ కట్టిన వెంటనే తన కూతురు పెండ్లి చేయాలి, పెద్ద కూతురు పెండ్లి చేయడానికి అంటే కొన్ని రోజుల తర్వాత చేయడానికి తను శ్రీనివాస్ అనే అబ్బాయి, అంటే న్యూటన్ సార్ వాళ్ళ బామ్మర్ది, న్యూటన్ సారు లక్ష్మీ మేడం వాళ్ళ వాళ్ళ తమ్ముడు, సార్ మేడం వాళ్ళ తమ్ముడు కృష్ణ సార్, శ్రీనివాస్ సార్. అతనికిచ్చి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దీపావళి అమావాస్య అర్ధరాత్రి ఆదివారము పన్నెండు గంటలకి పెద్దమ్మాయి పెళ్లి చేసిండు. మీరు పెద్దమ్మాయిని కడతాలు మేడం ఆమెని చూడండి, ఆమెకి ఏమన్నా జరిగిందా? వాళ్ళు ఎంత లోకానికి హెల్ప్ చేస్తున్నారు భార్యాభర్తలు ఇద్దరు అంటే అది మన భావము అంతే. ఆయనకి ఆ భావం లేకుండే. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక శక్తి, ఒక జ్ఞాని కాబట్టి ఆయనకు ఆ భావం లేదు. ఏ భావంతో, చెడు భావంతో మనం ఆ రోజు పనిచేస్తామో అది చెడుగా మారుతుంది. మనం ఏ భావంతో ఎలాంటి రోజైనా మనం మంచి భావనతో పనిచేస్తామో అది మంచి జరుగుతుంది అని చెప్పి, అంటే అక్కడ దినానికంటే ఇంపార్టెంట్ మన భావానికి ప్రాముఖ్యత ఇచ్చిండ్లు పరమాత్మ. అందుకని ఈ విషయం పితామహ పత్రిజీకి తెలుసు కాబట్టి తన సొంత కూతురు నాశనం కావాలని ఎవరైనా చూసుకుంటారా? అందుకనే మరి ఆ రోజు ప్రపంచానికి తెలియజేయడానికి, పిరమిడ్ సొసైటీకి అర్థమయ్యే రీతిలా చెప్పడానికి నేను చేసి చూపిస్తా అని చెప్పి, మరి దీపావళి అమావాస్య అంటే తెలుసు మనకు, నరకాసురుడు నరకాసురుడిని వధించిన తర్వాత చేసుకునే దీపావళి. మరి అటువంటి దీపావళి రోజు ఆదివారము అర్ధరాత్రి పన్నెండు గంటలకి పదివేల మందితో, మాస్టర్లతో పదివేల మంది పిరమిడ్ మాస్టర్ల మధ్యలో అమ్మాయికి మరి పెళ్లి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు కూడా అదే తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే మనం ఆ భావానికి ఎదుగుతామో మనం పరమాత్మ స్థితికి వస్తాము. ఆ రోజు కూడా మరి అతను జైల్లో పుట్టిండు చూడండి, మరి ఏడ్చుకుంటా పుట్టిండా, ఎంతో విశ్వరూపాన్ని చూయించిండు జైల్లో తల్లికి విశ్వరూపాన్ని చూయించి నేను నీ కడుపులో పుట్టబోతున్నానని ముందే చెప్పి చక్కగా అష్టమి నాడు మరి రాత్రి పన్నెండు గంటలకి అందరూ నిద్రించే సమయంలో రాత్రి పన్నెండు గంటలు అనగానే మనకి భయం వేస్తుందండి. రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఏంటంటే ఇక్కడ మనకి లోకమంతా నిద్రిస్తుంది, కానీ యోగులు నిద్రపోని టైం అది. యోగులు కానీ గొప్ప గొప్ప మునులు కానీ మేలుకునే సమయం అది, చాలా గొప్ప సమయం అని మనకి ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాతనే అర్థమైంది. ఎందుకంటే మామూలు మనుషులు నిద్రలో, గాఢ నిద్రలో ఉంటారు, కానీ మునులు ఋషులు తపస్సుకు మేలుకొనే సమయం అది. అందుకే పితామహ పత్రిజీ అనేవాడు పౌర్ణమి రోజన్నా కనీసం రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఒంటి గంట వరకు ధ్యానం చేయండి అని చెప్పేవాడు. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ ఆ రోజు పుట్టి మనకి ఈరోజు మంచి రోజే, ఈ అష్టమిని మనం చెడుగా భావించకుండా ఉండడానికే, ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకోవడానికే మరి శ్రీకృష్ణుడు చక్కగా అష్టమి ఒకటి అష్టమ సంతానంగా, మరి దానికంటే ముందు ఏడవ సంతానం అంటే సప్త, ఏడవ సంతానంగా తన బలరాముడు మరి ఆ గర్భాన్ని తీసుకెళ్ళి చూడండి ఎంత జరిగింది ఆ జైల్లో. ఆ గర్భాన్ని తీసుకొని మళ్ళీ అక్కడ యాదవ లోకంలో ఉన్న తనకి గర్భంలో మరి ఉంచడం, అక్కడ బలరాముడు జన్మించడం. మరి ఇక్కడ కూడా తనతో పాటు మాయ కూడా జన్మించిందండి. శ్రీకృష్ణునితో పాటు పార్వతీదేవి సాక్షాత్ ఆది పరాశక్తే మాయగా యశోద కడుపులో జన్మించింది. మరి ఇక్కడనేమో దేవకికి ఇక్కడ కృష్ణుడు అష్టమ గర్భంలో మళ్ళీ ఎనిమిదవ నెలకు జన్మించాడండి. తొమ్మిది నెలలు ఉంటారు కదా అందరు కడుపులో, ఇతనేమో ఎనిమిదవ నెలకి అష్టమ గర్భం. అష్టమ గర్భం అంటే ఎనిమిదవ సంతానంగా. మరి ఎనిమిదవ సంతానం, మిగతా ఏడు సంతానాలలో ఆరు సంతానాలు చనిపోయిన తర్వాత ఏడవ సంతానం అక్కడ యశో మన యాదవ కులానికి అటు వెళ్ళిపోతుంది. ఎనిమిదవది ఇక్కడ మనకి శ్రీకృష్ణునిగా, అంటే ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుని అవతారం కాబట్టి అష్టమ సంతానంగా. అంతకుముందు మిగతా మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, ఇలా మనకి ఇలా అవతారాలు, రాముని అవతారం, ఇలా ఒకటి తర్వాత ఒకటి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎనిమిదవ అవతారం కృష్ణ అవతారం కాబట్టి అందుకే ఆ ఎనిమిదవ సంతానంగా జన్మిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఎనిమిదవ నెలకి జన్మించిన వాళ్ళు, మన అపోహ చూడండి, ఇక్కడ ఎనిమిదవ నెలలో పుట్టిండు. మళ్ళీ మనం ఏమనుకుంటాం, ఎనిమిదవ నెలలో పుట్టిన వాళ్ళు అసలు బతకరు, నెల తక్కువ విధవ, నెల నిండా కన్నా ముందే పుట్టిండు అని తిడతాం మనం. ఏడవ నెలలో బతికిన వాళ్ళు పుడతారు, పుట్టిన వాళ్ళు బతుకుతారు, తొమ్మిది నెలల్లో పుట్టిన వాళ్ళు బతుకుతారని మన అపోహ. ఇక్కడ శ్రీకృష్ణుడు ఎనిమిదవ నెలలో పుట్టి బ్రతికి అష్టమి నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకి బ్రతికి చూయించిండు. మరి మనకి ఇలా అర్థం చేసుకోవడానికి మనము ఆ అజ్ఞానం నుంచి, ఈ మూఢనమ్మకాల నుంచి దూరం కావాలని చెప్పి మనకి ఆ మహానుభావుడు అంత చక్కగా చేసి చూయించిండు. కాబట్టి మనము ఏ రోజు కూడా అయ్యో ఈరోజు మంగళవారం, అయ్యో ఈరోజు ఆదివారం ఇలాంటివి కావండి. అసలు మంగళవారం అనేది ఎంత పవిత్రమైన రోజండి. మంగళగౌరి వ్రతాలు చేస్తారు. అలాగే సాక్షాత్తు ఆంజనేయుల స్వామి జన్మించిన దినము. అంటే ఏ రోజుకి పవిత్రత అనేది, ఏ రోజుకి అపవిత్రత అనేది లేదు. కాబట్టి అన్నీ శుభమే అని చెప్పడానికే మరి కృష్ణుడు అలా అష్టమి నాడు జైల్లో అర్ధరాత్రి పుట్టడం జరిగింది. ఇంకా మీరు తెలుసుకుంటే బాగుంటుంది. మరి ఇక్కడ మనకి అస్ఖలిత బ్రహ్మచారి అంటాం మనము. అతన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు కృష్ణుణ్ణి. కృష్ణుని ఎప్పుడు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఆయన ఎందుకు బ్రహ్మచారి, అంతమంది భార్యలు, ఇలా మనకి ఇవన్నీ విషయాలు ధ్యానంలోకి రాకన్నా ముందు తెలియదు. కానీ ఇక్కడ అస్ఖలిత బ్రహ్మచారి ఎలా అవుతాడు? నెమలి పింఛం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనకి పదహారు వేల ఒక్క వంద ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల ఒక్క వంద గోపికలు, మిగతా ఎనిమిది మంది భార్యలుగా ఉన్నా కూడా అతను అస్ఖలిత బ్రహ్మచారి ఎలా అంటే అతను నెమలి పింఛాన్ని ధరించి, దాని అర్థం ఏం చెప్తున్నా అంటే ఒక నెమలి అంటే ఒక మగ నెమలి నాట్యం చేస్తున్నప్పుడు ఒక ఆడ నెమలి వచ్చి, అంటే ఈ సృష్టిలో ఏ జీవైనా భార్య అంటే ఒక ఆడజీవి ఒక మగజీవి కలిసి సంపర్కం చేస్తేనే సంతానం కలుగుతుంది అన్ని జీవులలో. కానీ నెమలి అలా కాదన్నట్టు. నెమలి మగ నెమలి నాట్యం చేస్తూ ఉంటే ఆడ నెమలి చూసి పరవశించిపోయి తన కంటిలో నుంచి ఇలా మనకి ద్రవం గారుతూ ఉంటుంది. ఆ ద్రవం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ ఆడ నెమలి గర్భం ధరిస్తుంది. వాళ్ళు అంటే ఈ నెమలిలు శారీరపరంగా సంపర్కం చెయ్యకుండానే వాళ్ళు గర్భం ధరిస్తుంది ఆడ నెమలి. కాబట్టి ఆ నెమలి పింఛాన్ని ధరిస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా పదహారు వేల ఒక్క వంద ఎనిమిది మంది భార్యల్ని తను ఏ రోజు సంసారం చేయకుండా భార్యలుగా మాత్రమే ఉండడానికి కూడా ఎంతో అంతరార్థం ఉంది. మరి ఇక్కడ మనకి ప్రతి పిల్లలు శ్రీకృష్ణునికి ఎందరో పిల్లలు ఉన్నారు అక్కడ ద్వారా మనకు ఎక్కడ ద్వాపరయుగంలో. కానీ వాళ్ళందరూ శక్తితో జన్మించిన వాళ్ళే తప్ప కానీ ఎక్కడ గర్భంతో కానీ జన్మించిన వాళ్ళు కాదు. మరి ఇక్కడ ఇక్కడ మనకి ఇంకో విషయం ఏంటంటే మరి ఈ పదహారు వేల ఒక్క వంద మంది ఈ వీళ్ళంతా నరకాసురుడు ఎత్తుకపోయిన వాళ్ళు. అంటే నరకాసురుడు ఎవరు మళ్ళీ? సాక్షాత్తు కృష్ణునికి ఏ అవతారంలో మనకి వరాహ అవతారంలో వరాహ అవతారంలో భూదేవి సాయంత్రం టైంలో సంధ్యా సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. ఆ సమయంలో వరాహస్వామి ఎంత చెప్పినా కూడా భూదేవి వినని టైంలో అప్పుడు ఆ సంపర్కం వల్ల వచ్చిన వాడే నరకాసురుడు, రాక్షసుడిగా జన్మించిండు. మరి ఈ నరకాసురుడు మరి ఇక్కడ మనకి వీళ్ళందరినీ గోపికలందరినీ మధుర నుంచి తర్వాత బృందావనం నుంచి అందరి గోపికల్ని ఎత్తుకపోయి బంధించి వాళ్ళని రకరకాలుగా అనుభవిస్తూ ఉంటాడు పదహారు వేల ఒక్క వంద మంది వీళ్ళని స్త్రీలని. మరి ఈ పదహారు వేల మంది ఒక్క వంద మంది ఎవరంటే వీళ్ళందరూ త్రేతాయుగంకి సంబంధించిన వాళ్ళు. అంటే త్రేతాయుగంలో శ్రీరాముడు చాలా అందంగా ఉంటాడు. తనేమో భూదేవి కూడా శ్రీరాముని అవతారంలో నేను పత్నిగా వస్తానంటే ఒప్పుకోడు. కేవలం నేను ఒకే పత్నిగా ఒక ఒక భార్యగా ఉండడానికే నేను ఎంచుకున్నాను అని లక్ష్మీదేవిని భార్యగా తీసుకొని సీతాదేవిగా నేను ఒక్క భార్యకే ఇక్కడ పర ఒప్పుకున్నానని చెప్పి భూదేవిని కూడా తీసుకొచ్చుకోడు. అక్కడ ఇక్కడ ఏంటంటే ఈ అందాన్ని చూసి ఆ మునులు ఋషులు తపస్సు అంటే ఎప్పుడైతే అతను అడవికి వెళ్ళిపోయి అంటే రాక్షసుల నుంచి రాక్షసుల నుంచి రక్షించడానికి మునులందరిని ఎప్పుడైతే రక్షిస్తాడో ఆ మునులందరూ కూడా రాముని అందాన్ని చూసి నివ్వెరపోతారు. అంటే ఈ జన్మలో ఎవరికీ అవకాశం లేదు, పురుషులే పురుషుణ్ణి చూసి ఎంతో అందంగా ఉన్నావని చెప్పి వాళ్ళు భ్రమపడిపోతారు. ఆ యొక్క పదహారు వేల ఒక్క వంద ఆ మునులు ఆ ఋషుల్ని ఎప్పుడైతే త్రేతాయుగంలో రక్షించాడో రాక్షసుల ద్వారా, వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకి ద్వాపర యుగంలో ద్వాపర యుగంలో మహిళలుగా అంటే మనకి ఇక్కడ ఈ స్త్రీలుగా జన్మించి ఆ స్త్రీలుగా జన్మించినప్పుడు వాళ్ళందరినీ రా నరకాసురుడు ఎత్తుకపోయినప్పుడు మరి ప్రతి స్త్రీని ఈ శ్రీకృష్ణుడు ఆ నరకాసురుడి నుంచి కాపాడిన తర్వాత వాళ్ళని ఇళ్ళల్లోకి పంపించడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళని అనుభవించిండు కాబట్టి ఇంకా మాకు మరణము చావే తప్ప వేరేది లేదు అని చెప్పినప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు వీళ్ళందరినీ వివాహం చేసుకుంటాడు. వివాహం అంటే ఒక్కొక్కరికి తాళి కట్టడం అవన్నీ కథలు ఏం జరగవు అక్కడ. పదహారు వేల ఒక్క వంద మందికి ఎంత తాళి కడతాడు అవన్నీ లేవు అక్కడ. కేవలం వాళ్ళని భార్యలుగా ఒప్పుకొని అంటే వాళ్ళ గోపికలుగా, అంటే గోపికలు వీళ్ళు మామూలు మనుషులు కాదండి, త్రేతాయుగంలో ఎంతో శక్తిని పొందిన గోపికలు వీళ్ళు, వాళ్ళంత గొప్ప వాళ్ళు గోపికలు. వాళ్ళని కేవలం స్పృశించడం ఇంత తప్ప వరకే కానీ ఎవరితోని ఇప్పటి వరకే ఆయన సంసారం చేసినట్టు లేదు. అందుకే అతన్ని మనం నెమలి పింఛంలాగా అంటే నెమలిలాగానే వాళ్ళని దూరం నుంచే గ్రహించడం తప్ప, అందుకని అతను నెమలిని ధరించడానికి కారణం అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పడానికి. తర్వాత మనకి శ్రీకృష్ణుడు గోపికల బట్టలు ఎత్తుకపోవడం ఇవన్నీ ఎందుకు అలా మనకి ఎట్లా అంటే చిలిపి కృష్ణుడుగా లీలలుగా మనం వర్ణించుకున్నాము. అంటే శ్రీకృష్ణుడు స్నానం చేసేటప్పుడు గోపికల బట్టలు ఎత్తుకపోయిండు అనడానికి అంతరార్థం ఉంటుంది. ఏంటా అంతరార్థం అంటే శ్రీకృష్ణుడు గోపికలు స్నానం చేసేటప్పుడు వాళ్ళు ఒక వ్రతం చేయడానికని స్నానానికి వెళ్తారు. అక్కడ అతని వయసు ఏడు సంవత్సరాలు ఉంటుంది, శ్రీకృష్ణునికి ఏడు సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు అప్పుడు వాళ్ళకి గుణపాఠం నేర్పడానికి గోపికలకి అంటే ఆ ఆ గంగలో స్నానం చేస్తున్న వాళ్ళు నగ్నంగా స్నానం చేస్తారు. ఇక్కడ మనకి సినిమాలో ఎలా ఇస్తారు, సీరియళ్ళల్లో సినిమాలో ఎలా ఇస్తారంటే ఆ బట్టలు ఎత్తుకపోయినట్టు మళ్ళీ వాళ్ళతో ఆటలాడినట్టు ఇవన్నీ చూపిస్తారు. కానీ ఇక్కడ మనకి శ్రీకృష్ణ లీలల వ్యాస భగవానుడిచ్చిన జ్ఞానం ఏంటంటే వాళ్ళు వ్రతం చేయడానికని స్నానానికి వెళ్తారు గంగలో. అంటే వ్రతం చేసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎప్పుడు ఏ స్త్రీ కూడా ఎక్కడ కూడా అంటే బట్టలు లేకుండా అంటే నగ్నంగా స్నానం చెయ్యకూడదు. అది మళ్ళీ బహిరంగంగా గంగలో ఎక్కడో చేస్తున్నారు అని చెప్పి ఆ వస్త్రాలని దోసుకెళ్తాడు. దోసుకెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళు అంటాడు, ఈ యశోద పిల్లడు ఇంత అల్లరి, మా బట్టలు కూడా దోచుకున్నాడు అని అన్నప్పుడు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వివరించడానికి మీరు అదే గంగలో నిలబడి ఈ బట్టల కోసం కాకుండా నేను పరమాత్మ ఒక్కటే, ఇలాంటి తప్పు చేయకూడదని మొత్తం వారికి జ్ఞానాన్ని వివరిస్తాడు. ఆ గంగలోనే వాళ్ళని అందులోనే స్నానంలో ఉంచి వాళ్ళకి ఆ జ్ఞానాన్ని వివరించి, ఎప్పుడైతే నేను పరమాత్మ ఒక్కటే అనే జ్ఞానం అంతవరకు ఇచ్చేంతవరకు వాళ్ళని ఆ నీటిలోనే ఉంచి ఆ నీటిలోనే వాళ్ళకి స్వయంగా బట్టలు వాటిలకు వాళ్ళు తెచ్చుకునేలాగా అలాంటి జ్ఞానం వచ్చి వచ్చేంత వరకు వాళ్ళని అందులోనే ఉంచి ఆ యొక్క జ్ఞానం ద్వారా అప్పుడు వాళ్ళు వస్త్రాలని పేనిండా వస్త్రాలు ధరించి ఆ గంగ నుంచి బయటకు వస్తారు. కానీ మనకి సినిమాలో ఇలా మళ్ళీ బట్టలు ఇచ్చినట్టుగా ఇవంతా కల్పితాలండి. అంటే వాళ్ళు గుణపాఠం నేర్చుకోవాలి. ప్రతి స్త్రీ కూడా అలా మనము వస్త్రం లేకుండా స్నానం చేయకూడదు అని చెప్పి గుణపాఠం నేర్పడానికి. అందే ముఖ్యంగా ఇంకా అక్కడ ఏంటంటే వ్రతం చేసేవాళ్ళు ఇంకా చాలా ముఖ్యం అది. అలాంటి టైంలో చేయకూడదు అని చెప్పి ఆ గుణపాఠం నేర్పడానికి అక్కడ ఏం చెప్పిండంటే ఇక్కడ పరమాత్మ వేరు కాదు, మీరు వేరు కాదు, ఒక్కటే అని తెలుసుకునే తత్వము జ్ఞానం నేర్పిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఓకే అని చెప్పి వాళ్ళు జ్ఞానం తెలుసుకుంటారో వాళ్ళకి ఆ గంగలోనే పేనిండా వస్త్రాలు వచ్చేస్తాయి. దీని యొక్క అంతరార్థం మనం తెలుసుకోలేక కృష్ణుడు చిలిపి కృష్ణుడు బట్టలు కూడా ఎత్తుకపోతాడు. ఇలాంటి అంటే శ్రీకృష్ణుడు ఎలా అంటే అసలు చాలా అద్భుతమైన వాడు. చూడ్డానికి అల్లరిగా కనిపిస్తాడు కానీ ప్రతి అడుగడుగులో ప్రతి అంతరార్థంలో ఆ బలరామునికి కూడా ఎంతో జ్ఞానాన్ని నేర్పినవాడు. అలా అడుగడుగునా జ్ఞానాన్ని ఇచ్చినవాడు కాబట్టి అందుకనే పరమాత్మకి జీవుడికి పరమాత్మకి మధ్యలో ఉంది ఒక్కటే, అదే మాయ. అదే మాయని మనకి వీరబ్రహ్మం గారు తెలియజేసిండ్రు. ఎప్పుడైతే మాయ నుంచి ఇదంతా మాయనే, ఇప్పుడు ప్రపంచమంతా ఇదంతా మాయనే అని ఎప్పుడైతే నువ్వు గ్రహించి జ్ఞానం వైపు వస్తావో ఆ జ్ఞానం తెలుసుకునేటప్పుడు ఈ మాయ నీకు అడ్డం రాకుండా ఆ జీవుడికి దేవుడికి మధ్యలో ఉన్నది మాయ అని తెలుసుకున్నప్పుడు నువ్వు పరమాత్మకి తొందరగా దగ్గర అవుతావని చెప్పి మనకి శ్రీకృష్ణుడు వాళ్ళకి బోధ చేస్తాడు. అలా చేయగానే అప్పుడు వాళ్ళ తప్పిదం తెలుసుకొని వాళ్ళు ఎప్పుడైతే పరమాత్మని ఇలా వేడుకుంటారో లేదో వాళ్ళకి చక్కగా వస్త్రాలు వచ్చేస్తాయి అన్నట్టు. అలా నేర్పడానికే ఆయన చేసిన ప్రతి పనిలో అంతరార్థాలు ఉన్నాయండి. ఆ అంతరార్థాన్ని ప్రపంచానికి తెలియజేయడానికే అందుకే మనకి ఇక్కడ ఈ శ్రీకృష్ణునికి సంబంధించిన కృష్ణ లీలలు అని వ్యాస భగవానుడు ఒక్కొక్క లీల గురించి వివరించడం జరిగిందన్నట్టు. అంటే ఈ ఈ లీల వెనకాల ఉన్న యొక్క అంతరార్థం ఏంది అని అలా మనకి మరి ఇలాంటి లీల ఎందుకు వేసిండు, దీని వెనకాల ఉన్న జ్ఞానం ఏంటిదని చక్కగా చే చూపించడానికి మరి ఆ యొక్క పదహారు వేల ఒక్క వంద మంది గోపికల్ని మరి వాళ్ళు ఎలాగూ నరకాసురుని ద్వారా ఇలా ఇదే చెడిపోయి, అంటే వాళ్ళు బంధించినప్పుడు అలా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళని ఏ లోకంలో ఎవరిని రానివ్వరు కాబట్టి.